ఆడవాళ్ళకి అసలు రెస్టే ఉండదేమో అనిపిస్తుంది. అది వర్కింగ్ ఉమెన్ అయినా హౌస్ వైఫ్స్కైనా కూడా. వర్కింగ్ ఉమెన్స్కి ఏంటంటే వీక్ అంతా కష్టపడి వీకెండ్స్ హ్యాపీగా రెస్ట్ తీసుకుందాం అనుకుంటారు. కాకపోతే ఆ వీక్ అంతా మనకి ఈజీగా అవ్వడానికి వీకెండ్స్ కూడా ప్రీ ప్లానింగ్, మీల్ ప్లానింగ్ అని చెప్పి అన్ని చేసుకోవడంలోనే సరిపోతుంది. ఆఫీస్కి వెళ్తే ఆఫీస్లో వర్క్, ఇంట్లో ఉంటే ఇంట్లో పని, ఇంకెప్పుడు మనకి రెస్ట్ ఉండేది అనిపిస్తుంది ఒక్కొక్కసారి అయితే. హౌస్ వైఫ్స్ అయితే ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారనమాట. పిల్లలకి ఏం స్నాక్ ఉండాలి, హస్బెండ్కి బాక్స్లో ఏం పెట్టాలి అని చెప్పి, లేకపోతే ఇంట్లో ఏం సర్దుకోవాలని చెప్పి ఏదో ఒక పని పెట్టుకుంటూనే ఉంటారు. అట్లీస్ట్ వర్కింగ్ ఉమెన్కి మనకి ఆఫీస్లో అప్పుడప్పుడు మనకి parties, team lunch, fun activities ఇలాంటివన్నీ ఉంటాయి అనమాట. హౌస్ వైఫ్స్కి అవి కూడా ఉండవు కదా, ఎంత స్ట్రెస్ఫుల్ అవుతూ ఉంటారో అనిపిస్తూ ఉంటుంది. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ రోజు మా ఫ్యామిలీ కోసం అని చెప్పి ఇక్కడ నేను ఎగ్ బిర్యానీ చేశాను అనమాట. ఈవినింగ్ అయితే కొంచెం బెడ్రూమ్ అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత నైట్ బ్యాటర్స్ అన్ని ప్రిపేర్ చేసుకున్నాను ఫర్ మండే.